దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా టారట్ కార్డ్స్ ద్వారా కూడా ఈ వీడియోలో మనం చక్కగా మంచిగా విశ్లేషించుకుందాం. ఎందుకంటే భూప్రపంచంలో మనంత అమాయకులు అవ్వచ్చు, మనంత మంచి వాళ్ళు అవ్వచ్చు, మనంత దానం చేసేటువంటి గుణవంతులు అవ్వచ్చు. ఏదైనా సరే మన తర్వాత ఎవరైనా ఏమో అనిపిస్తుంటది ఒక్కొక్కసారి. అలాగే మనంత అమాయకులని ఎందుకన్నామంటే అందరి చేతిలో కూడా మోసపోవడం. ప్రేమ విషయం దగ్గర నుంచి, కుటుంబ విషయాల దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా మనం మోసపోవటం అనేది మనకి చాలా ఎక్కువగా జరుగుతా ఉంటది మన జీవితంలో. అది డబ్బు విషయంలో మోసపోతుంటాం. మాట ఇచ్చేటప్పుడు మాట అవతల వాళ్ళు మనకిచ్చేటువంటి మాటలో వాళ్ళు వెనక్కి తీసుకోవడంలో మనం మోసపోతుంటాం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు చెప్పుకుంటూ పోతే మన జీవితం ఒక కథ. మన కథనే ఒక సినిమాగా తీసి ఒక 10 పార్ట్‌ల కింద రిలీజ్ చేసినది చాలా అద్భుతంగా ఆడుతుంది. ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయం కూడా అసలు మనం ఏది కూడా ఊహకందనిగా మనకు జరుగుతా ఉంటుంటది. అంటే ఎందుకు ఊహకందదంటే మనం ఎంతో ప్రేమించిన వాళ్ళు, మన అనుకునేవాళ్ళు, నా కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు వీరందరి చేతిలో కూడా మనం ఎక్కువగా మోసపోవుట. రెండవది, మనం ఎంత పని చేసినా, మనం ఎంత కష్టపడినా, మనం చివరికి అందరి కోసం కూడా మనకి 50 ఏళ్ళు వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే మాత్రం ఒక క్వెషన్ మార్క్ అనేది మన లైఫ్‌లోని మనకి కనిపిస్తా ఉంటది. ఒక లోటు అనేది మాత్రం మనకి చాలా ఎక్కువగా కనిపిస్తా ఉంటది. ఎందుకంటే మనకి కోపం రాదు. ఎక్కువగా శాంతంగానే ఉంటాం. కానీ ఈ శాంతం కూడా హద్దు మీరితే ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి అనేది కూడా మన జీవితం ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చండి. అలాగే మనం చేసిన సహాయం, మనం 10 ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మనం అన్ని పనులు కూడా వదిలేసుకొని పరిగెడుతూ ఉంటాము. ఎవరు చిన్నప్పటి నుంచి కూడా మనకు ఒక రకమైనటువంటి అలవాటయిపోతుంది. అది ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి నాకేటి అనేది ఎప్పుడూ ఉండదు. మనకేటి, మన అందరం కలిసి ఉండాలి. ఏ కష్టం వచ్చినా మనం అందరం కలిసే ఆ పాలు పంచుకోవాలి. నువ్వు కష్టంలో ఉంటే నేను రాకపోతే ఎలా? ఇలాంటి ఒక మంచి అలవాటు వీరిలో ఉంటుంది. మరి మనకి కష్టం అనేసరికల్లా మన జీవితంలో మనకు తోడుగా ఎవరున్నారా అని చూసుకున్నట్లయితే మాత్రం వేలి మీద లెక్క పెట్టుకోవడానికి కూడా మనుషులు దొరకరంటే మాత్రం అర్థం చేసుకోండి మన కష్టకాలంలోని ఎవరున్నారు? ఎవరొస్తారు? మనకు మన, మన, మన అనుకుని మనం పరిగెడుతూ ఉంటాం మన జీవితాంతం కూడా. కానీ మనకి కష్టం అనేసరికల్లా ఎంతమందొచ్చారు? ఒకవేళ మనకు కష్టం వచ్చిందని చెప్పి మీరు ఒకసారి ఫోను చేయండి. మనకి కష్టం అని తెలిసిన వాళ్ళు, మన చేత ఎంతో ఉపయోగపడిన వాళ్ళు, మన దగ్గర డబ్బు ద్వారా, మాట సహాయం ద్వారా, అలాగే ఈరోజు ఒక మంచి ఉన్నతమైన స్థాయిలోకి మనం వాళ్ళు రావడానికి మనం పడ్డటువంటి కష్టం చూడండి. ఇదొకటి మీరు జాగ్రత్తగా ఎవరి కోసం అయితే మనం సాక్రిఫైస్ చేసామో, ఎవరైతే జీవితంలో ఇబ్బంది పడకూడదని చెప్పి మన జీవితం అంతా కూడా కష్టపడి అవతల వాళ్ళ కోసం కష్టపడ్డాము. వాళ్ళు మనకి కష్టం వచ్చిందని తెలిస్తే మన ఫోను చూసి వాళ్ళకి తెలిసి మనకి కష్టం ఉంది, మనం వాళ్ళు ఎక్కడ డబ్బులు అడుగుతామని చెప్పి ఫోను తీసి పక్కన పెట్టేసే వాళ్ళు కూడా మన కళ్ళ ముందే మెదులాడుతూ ఉంటుంటారు. ఇలాంటి వాళ్ళ కోసమా మన జీవితాంతం సాక్రిఫైస్ చేసింది? ఇలాంటి వాళ్ళ కోసమా నా జీవితం అంతా అమూల్యమైనటువంటి క్షణాలను నేను వదులుకున్నది అని చెప్పి తెలుసుకున్న తర్వాత అప్పటికే మనం వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలోని చాలా అమూల్యమైనటువంటి సమయంతో పాటు మన సంపాదన టైంతో పాటు మనకు ఒక 50, 55 ఏళ్ళు వచ్చిన తర్వాత మనకి అందుకనే అన్నాను ఒక క్వెషన్ మార్క్ ఏసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన కుటుంబం కోసం మనం ఏ రోజు కూడా అంతగా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే మన కుటుంబం కోసం మనం ఏ రోజు ఏమీ దాచలేదు. కుటుంబం కోసం మీరు నిజంగా చెప్తే నమ్మరు. ఒక మంచి ఇల్లు స్థిరపరచుకోలేకపోతాము. ఒక పిల్లలకి ఒక చదువు కోసం ఒక బ్యాంక్ బ్యాలెన్స్‌లు మనం సమకూర్చుకోలేకపోతాము. పిల్లలకు ఒక గోల్డ్ అనేది సమకూర్చుకోలేకపోతాము. మన వయసు ఉన్నంత కాలం కూడా నా, నా, నా అనుకుని నా కుటుంబ సభ్యులు ఎదుగుకోవాలి, నా కుటుంబాల బంధువులు ఎదగాలి, చెయ్యాలి. చెయ్యకూడదని మనం అనకూడదు. కానీ మన స్తోమత మించి మనం చేయకూడదు. అప్పులు చేసి మరి చేయిస్తే తర్వాత ఎవరికి వాళ్ళకి రెక్కలొచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు ఎగిరిపోయిన తర్వాత మన కుటుంబం, భార్య, పిల్లలు, మనం రోడ్డు మీద నాలుగు దిక్కుల మధ్యలో నిల్చొని మనం ఎవరు చేయి చాపితే ఎలా అడగాల అనేటువంటి పరిస్థితికి మనం తెచ్చుకోకూడదు. ఇవి చాలా విషయాల్లో మనం చూస్తుంటాం. ఎందుకంటే మనకు కొన్ని వేల మంది వృషభ రాశి వాళ్ళ జాతకాలు పరిశీలించినప్పుడు మనకి ఎక్కువగాన ఇలాగ ఈ నష్టపోయిందే ఎక్కువ మంది మనకు కనిపిస్తారు. వాళ్ళ జీవితంలోని వాళ్ళ కుటుంబాల కోసమో, స్నేహితుల విషయంలోనో, బంధువుల విషయంలోనో డబ్బు మోసపోయి చివరికి ఈ వయసులో ఇప్పుడు నేను ఎలా సంపాదించగలను, ఇంత డబ్బు మోసపోయిన ఇక నా పిల్లల మీద నా భారం అంత, వాళ్ళ పిల్లలు ఎదిగి నా పిల్లలు ఎదిగి సంపాదించాలి తప్ప నా జీవితంలో ఇంక నేను ఏమి సంపాదించుకోలేను, అంతా కూడా అయిపోయిందండి అనేటువంటి మాటలు నేను ఎంతో మంది దగ్గర విన్నాను. అందుకే ఇప్పటికీ కూడా నేను చాలా విషయాల్లో అంటే అందుకే ఇవన్నీ కూడా టారో కార్డ్స్ ఒక అద్భుతంగా మనకి విశ్లేషిస్తుందండి ప్రతి విషయంలో కూడా. అలాగే మనకి ఇది ఒక పరీక్షా సమయం అని కూడా భగవంతుడు చెప్తుంటాడు. మరీ ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి ఈ జూలై నెల 25, 26 తారీఖుల నుంచి అలాగే ఆగస్టు 25, 26వ తారీఖుల దాకా కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. శత్రువులతో దూరంగా ఉండాలి. అలాగే మనం ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలతో పాటుగా మన ఇంట్లో మన ఇష్టదైవాన్ని, మన కులదైవాన్ని ఎప్పుడూ కూడా మనం ఆరాధించుకుంటూ, ప్రార్థించుకుంటూ, మన ఇంట్లో ఎప్పుడూ కూడా మనకి ఒక మన ఇష్టదైవం, మన ఇంటి దైవం అంటూ ఒకరు ఉంటారు. ఆ దైవాన్ని మనం ఎప్పుడూ కూడా ఆరాధించుకుంటూ, ప్రార్థించుకుంటూ, పూజలు చేసుకుంటూ, అలాగే మన ఇంటి కులవేల్పుని ఎప్పుడూ కూడా అమ్మ మాకు ఏ కష్టం రానివ్వకుండా చూడు తల్లి, మా పిల్లలకి ఎలాంటి కష్టం కూడా రాకుండా చూడు తల్లి అని చెప్పి మన తన నామస్మరణని మనం బయటకు వెళ్తున్నప్పుడు, వాహనాల మీద బయటకు వెళ్తున్నప్పుడు గానీ, ఇంట్లో పిల్లలు స్కూల్‌కి వెళ్తున్నప్పుడు గానీ, పిల్లలకు కొంచెం బొట్టు పెట్టి వాళ్ళకి ఎలాంటి కష్టం రాకుండా చూడు తల్లి అని చెప్పి మన ఇంట్లో ఎప్పుడు కూడా నిత్య పూజ చేసుకుంటూ, ఎంత కష్టం వచ్చినా సరే మనకి ఈ నెల రోజులు కూడా దీపధూప నైవేద్యాలతోటి చక్కగా మనం ప్రార్థించుకుంటూ, ఎందుకంటే మనకు ఒక అద్భుతమైన గోల్డెన్ డేస్ అలాగే పరీక్షా కాలం అనేది కూడా చెప్పుకోవాలి మనకి వృషభ రాశి వాళ్ళకి మనం అనుకునేటువంటి పనులన్నింటిలో కూడా మనం సక్సెస్ సాధించుకోవడానికి, అలాగే మన మీద ఉన్నటువంటి నరఘోష, ఈ నరదిష్టి ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగిపోవడానికి కూడా ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం అనేది మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా కృత్తికా నక్షత్రం, ఈ కృత్తికా నక్షత్రం ఏదైతే ఉందో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారి కోసం మనం వృషభ రాశి వారి మాట్లాడుకున్నట్లయితే మాత్రం ముందుగా వృషభ రాశి వారు 1, 2 పాదాల్లో జన్మించిన వారు మీకు మనం ముందుగానే మాట్లాడుకున్నాం. కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కానీ మనసు మాత్రం చాలా వెన్న వృషభ రాశి వారికి. బిజినెస్‌గా చాలా చక్కగా మంచి వ్యాపారవేత్త, మంచి తెలివితేటలు అన్నీ ఉంటాయి. కానీ మన అనుకునే వారి చేతులు ఎక్కువగా మోసపోయే అవకాశాలు కూడా వృషభ రాశి వాళ్ళకి ఉంటుంది. సారీ, మృగశిర నక్షత్రం వాళ్ళకి ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని విషయాలు మనం ఏది దాయాలి, ఏది చెప్పాలి, ఈ విషయాల్లో కూడా మనం చాలా అంటే కొన్ని కొన్ని ఏ విషయాలు దాయాలో ఆ విషయాలు బయటకు చెప్పడం, ఏవి దాయకుండా ఉన్నాయో అవి దాయడం, ఇలాంటి విషయాలు మనం చాలా ఎక్కువగా చేస్తుంటామండి. దీనివల్ల కూడా శత్రువులు మనకు పెరిగిపోయి, మనం ఏదో బాగుపడిపోతున్నామనో, మనం ఏదో జీవితంలో ఉన్నతమైన స్థాయికి వచ్చేస్తున్నామో దీని తాలూకు ఏడుపు, నరఘోష కూడా మన మీద చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా మీరు ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనం చేసుకున్నా సరే మీకు చాలా ఆరోగ్యాలు కూడా చాలా చల్లగా ఉంటాయి. అలాగే పిల్లలు చదువు విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పిల్లల కెరియర్, జాబ్ విషయంలో చాలా మంచి పొజిషన్‌లోకి వచ్చే అవకాశాలుంటాయి. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు వచ్చే అవకాశాలుంటాయి పిల్లలకి. అలాగే మీ ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి అంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం మిగతా రాసుల మీద, మిగతా నక్షత్రాల మీద శాంతంగా ఉండేవాళ్ళు. ప్రశాంతమైనటువంటి జీవితం కోసం ఎక్కువగా ఇష్టపడేవారు ఎవరు అని చూసుకున్నట్లయితే మనకి రోహిణి నక్షత్రం వాళ్ళు తెలుసుకుంటాం. ఎందుకంటే ఇతరులకి ప్రేమ, ఆప్యాయత పంచడమే గానీ మోసం అనేది చేయనటువంటి నక్షత్రం. మోసం అంటే ఏంటో తెలియనటువంటి నక్షత్రం రోహిణి నక్షత్రం. మరి ఇలాంటి వారికి కూడా జీవితంలో చూసుకుంటే ప్రేమ విషయంలో మోసం జరుగుతది, కుటుంబాల విషయాల్లో మోసం జరుగుతది, ఆస్తుల విషయంలో మోసం జరుగుతది. నా అనుకునే వాళ్ళు ఎక్కువగా మోసం చేస్తుంటారు. పాపం వీళ్ళు బయటకు చెప్పుకోలేరండి. మనసులో ఎంత బాధ ఉన్నా సరే పెదాల మీద ఉన్నటువంటి చిరునవ్వుతోటే నాకు భగవంతుడు రాసినటువంటి తలరాత ఎలా జరిగితే అలా జరగని అనేటువంటి ఒక మంచి, అంటే ఏదైతే అవ్వనివ్వండి.
ఈ టైప్‌లో మాట్లాడుతుంటారు. ఇంకా జీవితం అంటే చాలా చిన్నది కదా! ఇంకా ఎన్నాళ్ళు ఉంటాం? మన జీవితం ఇక్కడి దాకా వచ్చేసింది కదా! ఇంకో 10, 15 ఏళ్ళు అలా గడిచిపోతే చాలులే. ఇలా చాలా ప్రశాంతంగా ఉంటే చాలులే. నాకు ఇంకేమీ అక్కర్లేదు. డబ్బు అక్కర్లేదు. ఇంకేమీ అక్కర్లేదు. నా మనసు ప్రశాంతంగా ఉంది. ఈ జీవితం ఏదో ప్రశాంతంగా ఎళ్ళిపోతే చాలులే అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు ఎక్కువగా. అలాగే డబ్బుల విషయంలో కూడా చాలా పొదుపుగా ఉంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు గోల్డెన్ స్పూన్‌లో పుట్టినటువంటి వారు కాదు. చాలా కష్టాలనేవి బాగా తెలుసు. అందుకే వీళ్ళు పొదుపు మంత్రాన్ని ఎక్కువగా పఠిస్తుంటారు. మన జీవితంలో ఇప్పుడు ఏమైనా సరే మనం దాచుకున్నది పిల్లల భవిష్యత్తుకు బావుంటుంది. పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్‌గా బాగా చదివించుకుంటారు. అలాగే ఒక మంచి ఇల్లు గాని, కారు కొనుక్కోవడం గాని, బైక్ కొనుక్కోవడం గాని, ఇలాంటి మంచి మంచి వస్తువులన్నీ సమకూర్చుకోవడం గాని, పిల్లల కెరియర్‌కి కావాల్సినటువంటి వస్తువులు సమకూర్చుకోవడం గాని, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ ఒకానొక సందర్భంలోని వీళ్ళకి మనసుకు బాధ పెట్టేటువంటి మాటలతోటి కూడా మనుషులు చాలా ఎక్కువ మంది తయారైపోతుంటారు. పాపం వీళ్ళ కళ్ళంట కన్నీరే వస్తుంటది తప్ప ఇంక వేరే బాధ అనేది తెలియదు. ఎదురు సమాధానం కూడా వీళ్ళ దగ్గర ఉండదు. ఎందుకంటే వీళ్ళ మనసుని నువ్వు ఏ పని చేయట్లేదు, నువ్వు ఏ పని నీకు చేత కాదు, నువ్వు అసలు ఈ పనైనా చేసావు, ఇలాంటి మాటలతోటి పాపం నిత్యం కూడా వీళ్ళు వేదపడుతూ ఉంటుంటారండి. అందుకే పాపం రోహిణి నక్షత్రాలు ఎప్పుడు కూడా మనశ్శాంతిని ఎక్కువగా కోరుకుంటా ఉంటారు. వాళ్ళకి భగవంతుడు డబ్బా, లేదంటే ఇంకా బయటకి షికార్లు ఇలాంటివి ఏమి కోరుకోరు. నాకు భగవంతుడా మాకు మనశ్శాంతి ఉంటే చూడు తండ్రి అని చెప్పి వాళ్ళు ఎక్కువగా కోరుకుంటా ఉంటుంటారు. మరి జూలై నెల 25వ తారీఖు నుంచి అలాగే ఆగస్టు 25వ తారీఖు దాకా ఒక గొప్ప పరీక్షాకాలం అనే చెప్పుకోవాలి. మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. మీరు ఎంత ఆనందంగా ఉండగలుగుతారు, మీరు భగవంతుని పూజ ఎంత చక్కగా చేసుకోగలుగుతారో, ఇక్కడి నుంచి కూడా మన జీవితం కూడా అంతే చక్కగా ఉంటుంది. వ్యాపార విషయంలో కానీ, ఆదాయం విషయంలో కానీ, అలాగే పిల్లల కెరియర్ విషయంలో కానీ, ఉద్యోగాల విషయాల్లో కానీ, మ్యారేజ్ విషయాల్లో కానీ, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం ఎంతైతే కోపంగా ఉంటారో అంతే ప్రశాంతంగా ఉంటారు. వీళ్ళు కోపం అనేది మనకి ఒక్క నిమిషంలో వచ్చి ఒక్క నిమిషంలో తగ్గిపోయేటువంటి కోపం. కానీ ఆ కోపమే అందరికీ కనిపిస్తది గానీ వీళ్ళ మనసులో ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయతలు ఇతరులకు గబుక్కున తెలీదండి. వీళ్ళని ఎవరైతే అర్థం చేసుకుంటారో, వీళ్ళు చేయి పట్టుకుని జీవితాంతం ఎవరైతే నడుస్తారో వాళ్ళు మాత్రం వీళ్ళు చేయిని ఎట్టి పరిస్థితుల్లో వదలరు. ఎందుకంటే వీళ్ళు చూపించినటువంటి ప్రేమ, ఆప్యాయత, దానగుణం, ధర్మగుణం ఇవన్నీ కూడా మనకి కృత్తికా నక్షత్రంలోనే కనిపిస్తాయి. అలాగే వీరికి ప్రతి విషయంలో కూడా కొన్ని కొన్ని విషయాల్లోనే మన అనుకునే వాళ్ళు కొన్ని విషయాల్లో మనకి చాలా పెద్ద మోసం అనేది జరుగుతుంది. దాంతో పాటు వీళ్ళు ఎవరిని నమ్మరు. వీళ్ళు ఒక్కసారి నమ్మారు అంటే వదలరు. అలాగే నమ్మడానికి కూడా చాలా టైం తీసుకుంటారు కృత్తికా నక్షత్రం వాళ్ళు. అలాగే కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని డబ్బు విషయంలో కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కొంచెం ఆర్థికంగా కొంచెం సతమతమయ్యే అవకాశాలుంటాయి. కానీ మనకి ఈ జూలై 25వ తారీఖు నుంచి ఆగస్ట్ 25వ తారీఖు మధ్యన మీరు ఇంట్లో ఎప్పుడు కూడా మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ, పూజ చేసుకుంటూ, అలాగే మీరు ఏదైతే మీరు ఆంజనేయ స్వామా, లేదంటే శ్రీరాముని పూజించుకుంటారో, శివుని పూజించుకుంటారో అంతా మీ ఇష్టం. కానీ మీ ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు పూజించుకుంటూ, మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా పూజించుకుంటూ, మీ కులదైవాన్ని ఎప్పుడు కూడా ఆరాధించుకుంటూ, తండ్రి మాకు ఏ కష్టము రాకుండా మమ్మల్ని చల్లగా చూడు తండ్రి అని చెప్పి మీరు ఎప్పుడు కూడా ఆరాధించుకున్నట్లయితే మాత్రం, అలాగే మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా భగవంతుడు చాలా చల్లగా చూసుకోగలుగుతాడు. ఈ నెల రోజులు కూడా మీరు శత్రువులతోటి మీరు ఏ మాత్రం గొడవలకు వెళ్ళకుండా మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత చక్కగా ఉంటుంది. మనం అనుకునే పనులన్నీ కూడా సాధించుకోగలుగుతాము. ఎందుకంటే టారో కార్డ్స్ చెప్పడం ఏంటంటే మనకి కృత్తిక నక్షత్రాల పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలాగే అన్ని విషయాల్లో కూడా మీరు సక్సెస్ అనేది సాధించుకోగలుగుతారు. అలాగే ఆర్థిక వృద్ధి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు, అలాగే వివాహ సంబంధాలు రావడం ఇవన్నీ కూడా కృత్తిక నక్షత్రాలకి ఒక అద్భుతమనే చెప్పాలి. ఇలా చాలా చక్కగా మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకున్నాను. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా అడుగుతూ ఉంటుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.